ఒక దేశాన్ని పరాయి సైనికులు ఆక్రమించుకున్నప్పుడు ఆ దేశ ప్రజలు తమ నిరసన, ఆక్రోశము, ఆగ్రహాన్ని ఏ విధంగా ఏ విధంగా వ్యక్తం చేస్తారు, ఏ విధంగా తెలియజేస్తారు? దురాక్రమణదారుల పట్ల ప్రజల యొక్క ప్రజల యొక్క ఆలోచనలు, నిరసన ఏ విధంగా ఉంటుంది? ఫ్రెంచ్ విప్లవం తర్వాత ఫ్రెంచ్ విప్లవ రక్షకుడుగా ఉనికిలోకి వచ్చిన నెపోలియన్ తర్వాత తదనంతర కాలంలో ఫ్రెంచ్ సైన్యాధ్యక్ష ఫ్రెంచ్ సైన్యాధిపతిగా, ఫ్రెంచ్ ఫ్రాన్స్ దేశానికి చక్రవర్తిగా ఐరోపా దే ఐరోపా ఖండం యొక్క రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చివేశాడు. నెపోలియన్ దండయాత్రల కారణంగా ఐరోపా రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. నెపోలియన్ నాయకత్వంలో ఫ్రెంచ్ సైన్యాలు ఐరోపాలో అనేక ప్రాంతాలను అనేక ప్రాంతాలను జయించాయి. నెపోలియన్ దండయాత్రల ఈ దండయాత్రల కారణంగా ఫ్రెంచ్ విప్లవ భావాలు ఐరోపా ఖండమంతా విస్తరించాయి. ఐరోపా ఖండంలో ఆయా దేశాల్లో ఉన్న రాచరిక వ్యవస్థలు రాచరిక వ్యవస్థలు కూకటి వేళ్లతో పెకలించబడ్డాయి. నెపోలియన్ దండయాత్రలు తదనంతర కాలంలో ఐరోపా ఖండంపై ఎటువంటి ప్రభావం చూపాయి? నెపోలియన్ పతనానికి కారణాలు ఏమిటి? నెపోలియన్ పతనం తర్వాత ఐరోపా ఖండంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనే విషయాన్ని నెపోలియన్ యుద్ధాలు ఐరోపా ఖండాన్ని కల్లోలపరిచాయి. పురాతన వ్యవస్థల్ని సమూలంగా నిర్మూలించాయి. ఐరో ఆయా దేశాలలో జాతీయ భావం వర్ధిల్లడానికి, ఆ తదనంతర కాలంలో ఇటలీ, జర్మనీ దేశాలు ఏకీకరణ ఉద్యమాలకి ఇవి కారణమయ్యాయి. నెపోలియన్ పతనం తర్వాత ఐరోపా ఖండంలో ఎలాంటి పరిణామాలు సంభవించాయో, నెపోలియన్ పతనానికి కారణాలు ఏమిటో, నెపోలియన్ నెపోలియన్ యుద్ధాలకు ఆయా దేశాల ప్రతిస్పందన ఏమిటో అనే విషయాన్ని మనం ప్రస్తావించుకుందాం.
పదవ తరగతి చరిత్ర పాఠంలోని వర్ణచిత్రమిది. ఫ్రెంచ్ విప్లవ సైన్యాలు జర్మనీ భూభాగాలపై జరిపిన దాడి నేపథ్యంలో గీసిన వర్ణచిత్రమిది. తన భూభాగాల మీద ఫ్రెంచి విప్లవ సైన్యాల దాడిని నిరసిస్తూ జర్మన్ చిత్రకారుడు గీసిన చిత్రమిది. ఒక దేశం మీద, ఒక ప్రాంతం మీద పరాయి వారి దురాక్రమణ ప్రజల్ని కల్లోలపరుస్తాయి. ఇటువంటి దౌర్జన్యపూరితమైన ఘటనలను కవులు, చిత్రకారులు, కళాకారులు తమదైన శైలిలో వ్యతిరేకిస్తారు. ఈ వర్ణ చిత్రానికి సంబంధించిన నేపథ్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఫ్రెంచి విప్లవ కాలం నుండి పద్దెనిమిది వందల పదిహేనులో జరిగిన Vienna Congress సమావేశం వరకు జరిగిన చారిత్రక పరిణామాలను గుర్తు చేసుకోవాలి. ఫ్రెంచ్ చక్రవర్తుల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఫ్రెంచ్ ప్రజలు తిరుగుబాటు చేశారు.
పదిహేడు వందల ఎనభై తొమ్మిది జూలై పద్నాలుగవ తేదీన విప్లవకారులు ఫ్రెంచి చక్రవర్తుల నిరంకుశత్వానికి ప్రతీకగా భావించే పారిస్ నగరంలోని బాస్టిల్ కోటను బ్రద్దలు కొట్టి కోటలో నిర్బంధించి ఉన్న రాజకీయ ఖైదీలకు విముక్తి కలిగించారు. ఫ్రెంచి విప్లవంలో అత్యంత ముఖ్యమైన ఘటన ఇది. ఫ్రెంచి చక్రవర్తులు తమ అధికారాన్ని కోల్పోయారు. ఫ్రాన్సు దేశమంతా విశేష అధికారాలు, ప్రత్యేక హక్కులు కలిగిన ప్రభువులు, మతాధికారులు వాటిని కోల్పోయారు. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము ఫ్రెంచ్ విప్లవ నినాదాలయ్యాయి. ఫ్రాన్సు దేశంలో వచ్చిన ఈ విప్లవాత్మకమైన మార్పులు మిగిలిన యూరప్ దేశాలలోని రాచరిక ప్రభుత్వాలకు, ప్రభువులకు, మతాధికారులకు తీవ్రమైన ఆందోళన కలిగించాయి. వీరంతా కలిసి ఫ్రాన్సు దేశంలో విప్లవ ప్రభుత్వాన్ని తొలగించి ఫ్రాన్సు చక్రవర్తి పదహారవ లూయి అధికారాన్ని పునరుద్ధరిస్తామని ప్రకటించాయి. విదేశీ శక్తుల దాడుల నుండి తమ విప్లవ ప్రభుత్వాన్ని రక్షించుకునేందుకు ఫ్రెంచ్ విప్లవకారులు జాతీయ సైన్యాన్ని రూపొందించుకున్నారు. పదిహేడు వందల తొంభై రెండవ సంవత్సరం నుండి పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరం వరకు ఫ్రాన్సు ఐరోపా కూటమి దేశాలతో నిరంతరం యుద్ధములు చేయవలసి వచ్చింది. ఈ సమయంలో ఫ్రెంచ్ విప్లవ ప్రభుత్వ రక్షకుడుగా, సమర్థ సైన్యాధిపతిగా గుర్తింపు పొందిన వ్యక్తి నెపోలియన్ బోనాపార్టే. నెపోలియన్గా ప్రసిద్ధి పొందిన ఈ ఫ్రెంచి వీరుడు ఆధునిక ఐరోపా చరిత్రగతిని మార్చివేశాడు. ఫ్రెంచ్ విప్లవాన్ని అంతం చేసే లక్ష్యంలో భాగంగా యూరోపియన్ దేశాల కూటమి తరఫున పదిహేడు వందల తొంభై మూడులో ఇంగ్లాండు నౌకాదళం ఫ్రాన్సుపై దాడి చేసింది. ఈ దాడిని నెపోలియన్ నాయకత్వంలోని ఫ్రెంచ్ సైన్యాలు సమర్థంగా అడ్డుకున్నాయి. నెపోలియన్ పదిహేడు వందల తొంభై ఐదులో రాచరికవాదులు, విప్లవ వ్యతిరేక శక్తులు చేసిన తిరుగుబాటు నుండి ఫ్రెంచ్ ప్రభుత్వాన్ని రక్షించాడు. ఫ్రెంచ్ ప్రభుత్వము నెపోలియన్ను ఫ్రెంచ్ సైన్యాధిపతిగా నియమించింది. నెపోలియన్ నాయకత్వంలోని ఫ్రెంచ్ జాతీయ సైన్యాలు ఆస్ట్రియా, ఇటలీ భూభాగాలపై దాడి చేసి విజయం సాధించాయి. ఈ ప్రాంతాలలో ఫ్రెంచ్ విప్లవ భావాలు, జాతీయ భావం వృద్ధి చెందడానికి నెపోలియన్ దండయాత్రలు ఉపయోగపడ్డాయి. నెపోలియన్ పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఇంగ్లాండ్ వలస సామ్రాజ్యంలో భాగమైన ఈజిప్టుపై దండయాత్ర చేశాడు. కానీ ఈ దండయాత్రలో ఇంగ్లాండు నౌకాదళాధిపతి నెల్సన్ చేతిలో నెపోలియన్ సైన్యాలు ఓటమి పొందాయి. ఈజిప్టు దండయాత్ర తర్వాత ఫ్రాన్సుకు తిరిగి వచ్చిన నెపోలియన్ సైన్యంతో సహా శాసనసభలో ప్రవేశించి ఫ్రెంచ్ విప్లవ ప్రభుత్వాన్ని రద్దు చేసి ఫ్రాన్సుపై సర్వాధికారాలను తానే హస్తగతం చేసుకున్నాడు.
ఒక రకంగా ఫ్రెంచి విప్లవ లక్ష్యాలకు పూర్తిగా విరుద్ధమైన ఘటన ఇది. నెపోలియన్ ఫ్రాన్సులో కాన్సులేట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఫ్రాన్స్ కాన్సుల్గా పదిహేడు వందల తొంభై తొమ్మిది నుండి పద్దెనిమిది వందల నాలుగు వరకు పరిపాలించారు. ఈ కాలంలో నెపోలియన్ ఇంగ్లాండుతోనూ ఆస్ట్రియాతో యుద్ధ విరమణ ఒప్పందాలు చేసుకున్నాడు. ఫ్రాన్సు దేశంలో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టాడు. పద్దెనిమిది వందల నాలుగు డిసెంబర్ రెండవ తేదీన నెపోలియన్ ఫ్రెంచ్ చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. ఫ్రెంచి చక్రవర్తుల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన విప్లవం ఫ్రెంచి విప్లవం. విప్లవ ప్రభుత్వ రక్షకుడుగా ఉనికిలోకి వచ్చిన నెపోలియన్ దీనికి విరుద్ధంగా పద్దెనిమిది వందల నాలుగులో ఫ్రెంచి చక్రవర్తిగా ప్రకటించుకోవడం ఆధునిక ప్రపంచ చరిత్రలో ఒక విరోధాభాస, ఒక వైచిత్రి. ఈ సందర్భంగా పద్దెనిమిది వందల మూడులో నెపోలియన్ ఆస్ట్రియన్ భూభాగాలపై చేసిన దాడిని, సాధించిన విజయాలను ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. నెపోలియన్ దండయాత్రల విజయాల గురించి తెలుసుకున్న అప్పటి ఇంగ్లాండ్ ప్రధానమంత్రి విలియం పిట్ చేసిన వ్యాఖ్యలు చరిత్రాత్మకమైనవి. మరో పది సంవత్సరాల పాటు ఐరోపా మ్యాప్తో పనిలేదని, దాన్ని చుట్టి పక్కన పెట్టవచ్చని వీరు పేర్కొన్నారు. వీరు చెప్పినట్లే పద్దెనిమిది వందల పదమూడు వరకు ఐరోపా రాజకీయ ముఖచిత్రం నెపోలియన్ అభీష్టం మేరకు ఇష్టారీతిగా మారిపోయింది. నెపోలియన్ దండయాత్రల కారణంగా ఐరోపా ఖండంలోని ప్రధాన భూభాగంలో ఉన్న దేశాలు ఫ్రాన్సు సామంత రాజ్యాలు లేదా మిత్రదేశాలుగా మారిపోయాయి. నెపోలియన్కు లొంగని కొరకరాని కొయ్యగా మిగిలిన దేశము ఒక్క ఇంగ్లాండు మాత్రమే. వర్తక వాణిజ్యాలపై ఆధారపడిన ఇంగ్లాండును ఆర్థికంగా దెబ్బతీసేందుకు, ఆ విధంగా ఇంగ్లాండును లొంగదీసుకునేందుకు నెపోలియన్ భూఖండ విధానాన్ని అనుసరించాడు. ఇంగ్లాండు వాణిజ్య నౌకలు ఐరోపా ప్రధాన భూభాగంలో ఉన్న ఓడరేవుల్లోకి రాకుండా నిషేధం విధించాడు. ఈ విధానాన్ని ఖచ్చితంగా పాటించవలసిందిగా యూరోపియన్ దేశాల మీద ఒత్తిడి చేశాడు. ఆనాటి ప్రపంచ నౌకా వాణిజ్యం మీద ఆధిపత్యం ఉన్న ఇంగ్లాండు ఇటువంటి నిషేధాజ్ఞలే యూరోపియన్ దేశాల మీద, ముఖ్యంగా ఫ్రాన్స్ మిత్రదేశాలపై విధించింది. పద్దెనిమిది వందల పన్నెండులో నెపోలియన్ సైన్యాలు రష్యాపై దండయాత్ర చేశాయి. రష్యాలోని ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఫ్రెంచ్ సైన్యాలు ఓటమి పొందాయి. ఈ దండయాత్ర ఫ్రెంచ్ సైనిక దళాలకు భారీ నష్టాన్ని మిగిల్చింది. పద్దెనిమిది వందల పదమూడులో నెపోలియన్ దళాలకు యూరోపియన్ దేశాల కూటమికి మధ్య లిప్జిగ్ వద్ద భారీ యుద్ధం జరిగింది. ఆధునిక ప్రపంచ చరిత్రలో బ్యాటిల్ ఆఫ్ నేషన్స్గా ఈ యుద్ధం ప్రసిద్ధి పొందింది. ఈ యుద్ధంలో ఫ్రెంచ్ సైనిక దళాలు పరాజయం పొందాయి. నెపోలియన్ను బంధించి ఎల్బా అనే చిన్న దీవికి పంపించారు.
యూరప్ దేశాల కూటమి ఫ్రాన్సు దేశంలో బోర్బన్ వంశానికి చెందిన పద్దెనిమిదవ లూయిని చక్రవర్తిగా ప్రకటించారు. ఎల్బా దీవి నుండి తప్పించుకుని నెపోలియన్ ఫ్రాన్సు దేశంలో ప్రవేశించి తిరిగి అధికారాన్ని హస్తగతం చేసుకున్నాడు. పద్దెనిమిది వందల పదిహేనులో వాటర్లూ వద్ద జరిగిన యుద్ధంలో యూరోపియన్ రాజ్యాల కూటమి నెపోలియన్ను ఓడించి ఆఫ్రికా ఖండం సమీపంలో అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ఒక మారుమూల దీవి సెంటు హెలీనాలో బంధించారు. ఈ దీవిలో తర్వాత కొద్ది సంవత్సరాలకే నెపోలియన్ మరణించారు. నెపోలియన్ పతనం తర్వాత యూరోపియన్ అగ్రదేశాలన్నీ పద్దెనిమిది వందల పదిహేనులో ఆస్ట్రియా రాజధాని వియన్నాలో సమావేశమయ్యాయి. వియన్నా కాంగ్రెస్గా ప్రసిద్ధి పొందిన ఈ సమావేశం యొక్క ప్రధాన లక్ష్యం నెపోలియన్ దండయాత్రల కారణంగా ఏర్పడ్డ పరిస్థితులను చక్కబరచడం, యూరప్ ఖండంలోని ఆయా దేశాలలో సంప్రదాయ రాచరిక వ్యవస్థల్ని పునరుద్ధరించడం. Vienna Congress సమావేశాలలో ఆస్ట్రియా ప్రధానమంత్రి మెటర్నిక్ కీలక పాత్ర పోషించారు. ఆయా దేశాలలో ప్రజల జాతీయ ఆకాంక్షలకు విరుద్ధంగా ప్రాదేశిక విభజన, పంపిణీ జరిగింది. అందువల్లనే తర్వాత కాలంలో జర్మనీ, ఇటలీ జాతీయవాదులు Vienna Congress తీర్మానాలను వ్యతిరేకించారు.